Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఈరోజు Good Friday, దేవుని యొక్క సమర్పణను, దేవుని యొక్క బలియాగాన్ని ఈ కీర్తనలో జ్ఞాపకం చేసుకుందాం.
ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటి, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకొంటి, కాదు కాదయ్యయ్యో నా పాప రుణమునకే, కాదు కాదయ్యయ్యో నా పాప రుణమునకే, సిలువలో బలి అయినా దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు. నాయతి క్రమములకై నలుగా గోటబాడి, నాయతి క్రమములకై నలుగా గోటబాడి, నా దోషముల నీవు ప్రియముగను మోసితివా, నా దోషముల నీవు ప్రియముగను మోసితివా, సిలువలో బలి అయినా దేవుని గొర్రెపిల్ల, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు, విలువైన నీ ప్రేమన్ వివరింతు శ్రీయేసు.
వాక్యం చదువుకుందాము. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 23వ వచనం. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో చెప్తున్నటువంటి వాక్య భాగం, యేసుక్రీస్తు ప్రభుల వారు మరణాన్ని జయించిన తర్వాత ఆయన 40 దినములు అనేకులకు కనిపించి ఆరోహణమైన తర్వాత శిష్యులందరూ కూడా చివరిగా శిష్యులకు ఇచ్చినటువంటి ఆజ్ఞానుసారం మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించుడి అని, మీ మధ్యలోనికి నేను పరిశుద్ధాత్మను ఆదరణకర్తను పంపుతానని, మీరు వేచి ఉండండి అని చెప్పిన మాటను పురస్కరించుకొని వారు ఒక మేడగదిలో పెంతెకోస్తు దినమున వారు ప్రార్థన చేయుచుండగా వారిని పరిశుద్ధాత్మ ఆవరించి వాక్శక్తి అందరికీ కలిగి అనేకమైన అన్య భాషల్లో వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు పేతురు వారందరి మధ్యలో లేచి నిలబడి చెప్పినటువంటి మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. ఆయన అంటాడు 22వ వచనంలో, ఇశ్రాయేలు వారలారా, ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచెను. ఇది మీరు ఎరుగుదురు. అయినా సరే మీరు ఆయనని దుష్టుల చేతికి అప్పగించి సిలువ వేయండి అని కేకలు వేసి యేసు ప్రభుల వారిని సిలువకు మీరు అప్పగించారు అని ఆయన చెప్తున్నటువంటి మాట. అక్కడున్న వేవేల మంది ఎన్నో ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా ఈ యొక్క మాటల్ని విన్నారు. అప్పుడు వారి హృదయము బ్రద్దలైపోయింది. అయ్యో, మేమే ఆయన్ని చంపామా? ఇక్కడ 3వ అధ్యాయంలో 15వ వచనంలో కూడా పేతురు గారు అంటారు ఏమంటే, మీరు జీవాధిపతిని చంపితిరి అంటారు. అయితే దేవుడు అతన్ని మృతుల్లో ఉంచకుండా లేపాడనే విషయాన్ని తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన మన కొరకు లేఖనాల ప్రకారమే ఈ లోకానికి పంపించబడి కల్వరి శిలువకు అప్పగించబడ్డాడు. యెషయా ప్రవక్త చెప్పినటువంటి ప్రవచన సారము అదే కదా. 53వ అధ్యాయంలో మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలగొట్టబడెనని ముందుగానే చెప్పినటువంటి మాట ఇక్కడ యేసయ్యలో కల్వరి శిలువలో గొల్గోతా కొండపై నెరవేరింది. కాబట్టి ఇది మన కొరకు దేవుడు అర్పించుకున్నటువంటి బలియాగంగా మనం నమ్మాలి. కానీ మనం యూదులు ఏదో చంపారు అని అనుకోవద్దండి. మనం వాడుకున్నాం ఆ పాట, ఆనాటి యూదులే నిన్ను చంపిరనుకుంటే. యూదులపై పెద్ద అపవాదం మోపబడి ఉన్నది ఇప్పుడు. యూదులు కాదు, నీవు నేనే యేసు ప్రభువుని చంపాము. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు నలగొట్టబడ్డాడు, మన దోషములను బట్టి అతడు గాయపరచబడ్డాడు. కనుక మనలో పశ్చాత్తాపం రావాలి, మనలో పశ్చాత్తాపం రావాలి. అయ్యా, నీవు నా కొరకే కల్వరి శిలువకు అప్పగించుకున్నావు, నన్ను పవిత్రునుగా చేయడానికే నీవు ఆ శ్రమలన్నీ అనుభవించావని చెప్పగలగాలి. ఆ యొక్క ప్రతిస్పందన, ఆ యొక్క కమిట్మెంట్, ఆ యొక్క పశ్చాత్తాపం మన హృదయంలో కలగాలి. కలిగినప్పుడు మనం ఏమని చెప్తామంటే, నేను పాపిని అని ఒప్పుకుంటాం. అవును ప్రభువా, నీవు నా కొరకే కల్వరి శిలువ యాగం చేశావని ఒప్పుకుంటాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆనాడు అన్యులైనటువంటి అన్యులందరి భాషల్లో పరిశుద్ధాత్ముడు మాట్లాడాడు. ఏంటి వీరు మన భాషల్లో మాట్లాడుతున్నారు, వీరు గలిలీయులు కారా, వారికి మన భాష రాదు కదా, ఎట్లా మాట్లాడుతున్నారంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. వాక్య రూపంలో ఉన్నటువంటి దేవుడు. ఆది అందు వాక్యముండెను, వాక్యమే మన మధ్యలో నివసించెను. ఆ వాక్యము ఇప్పుడు మన ముందు ఉన్నది. ఆ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు నేను సరి చేసుకోవాలి. మనలో ఇంకేమైనా దేవునికి అయిష్టమైన కార్యాలుంటే మనం వాటన్నిటిని వదులుకోవాలి ప్రియులారా. అప్పుడు దేవుడు మనల్ని క్షమించి తన బిడ్డలుగా మార్చుకోవడానికి ప్రభు ఇష్టపడతాడు. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, చూడండి ఒక మాట, అది కూడా గమనిస్తాం మనము. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఇదండి, మనం చాలాసార్లు మనం ఏం పాపం చేయలేదని బుకాయిస్తాం, అబద్ధాలు ఆడతాం. అక్కడ క్రింద వ్రాయబడి ఉన్నది, మనము పాపము చేయలేదని చెప్పుకునే ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆనవాయితీగా వచ్చేటువంటి Good Friday మనం ఆనవాయితీగానే జరుపుకుంటున్నామా? నిజమైన శుభ శుక్రవారం నీ జీవితంలో, నా జీవితంలో ఉన్నదా? మనలో మార్పు ఉన్నదా? యేసు ప్రభు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి మాట మనము నమ్మినట్లయితే మనలో పశ్చాత్తాపం కలగదా? కలుగుతుంది కదా. కనుకనే యేసు ప్రభు వారిని ప్రభువారు అనంత ఆయన సంకల్పంలో ఆయన మన కొరకు ఏర్పాటు చేశాడు, ఆయనలో మనల్ని ఎరిగి ఉన్నాడనే మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 6వ వచనంలో ఏమని వ్రాయబడి ఉన్నదంటే, జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఎరిగి ఉన్నాడంట. ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు కనుకనే యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు పూటబడ్డాడు, మన కొరకు బలి అర్పణగా మార్చబడ్డాడు. ఆయన శరీరము, ఆయన రక్తము మనకు భోజన పానమైంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంత్య దినాలలో ఉన్నాం. ప్రభు రాకడ సమీపంగా ఉన్నది. మనల్ని మనం సరి చేసుకుంటూ, మనల్ని మనం సరిచూసుకుంటూ, దేవుని యొక్క మార్గంలో మనం ప్రయాణం చేస్తూ, ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ, ఒకవేళ మనం మరణిస్తే ఆయన రాకడలో ముందుగానే లేపబడతాం. ఒకవేళ మనం మరణించకుండా సజీవంగా ఉంటే ఆయన ఆకాశంలో, మధ్యాకాశంలో మనం ఎదుర్కొంటానికి వెళ్తాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ విధంగా మనం ముందుకు వెళ్ళడానికి ఈ శుభ శుక్రవారం మనల్ని ప్రేరేపించునుగాక, మనల్ని నడిపించునుగాక, మనల్ని సిద్ధపరచునుగాక. నిజమైనటువంటి రక్షణ, నిజమైనటువంటి పశ్చాత్తాపం ఈనాడైనా మన కలువరి యాగాన్ని గుర్తు చేసుకుంటే మన హృదయాలలో కలుగునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నీవు మాతో మాట్లాడినందుకు వందనాలు. నీ శిలువ యాగం మా కొరకే. అవును తండ్రి, మేము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మమ్మల్ని ప్రభువా నీవు కలువరి శిలువలో జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీవు రక్షించుకున్న విధానానికే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, నాయన నీ వాక్యం ద్వారా మేము నిత్యం నడిపింపబడడానికి కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.